ప్రజలు కష్టాల్లో ఉంటే వైఎస్ జగన్ మాత్రం గదిలో కూర్చుని దుష్ప్రచారాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు మంత్రి అచ్చెన్నాయుడు. కేవలం విమానం లేనందునే జగన్ బెంగళూరు నుంచి రాష్ట్రానికి రావడం లేదని విమర్శించారు. పంటల బీమాపై జగన్ అసత్యాలు మాట్లాడుతున్నారని తెలిపారు. టెలికాన్ఫరెన్స్ లో జగన్ చేసిన వ్యాఖ్యలకు చర్చకు రావాలని ఆయన సవాల్ విసిరారు. గత ప్రభుత్వం ఏం చేసింది, కూటమి సర్కారు ఏం చేసిందనే దానిపై వాస్తవ నివేదికలతో చర్చకొస్తామని ఛాలెంజ్ చేశారు. కృష్ణా జిల్లా పెనమలూరులో వరద ప్రభావిత ప్రాంతాల్లో అచ్చెన్నాయుడు పర్యటించారు.
టెలికాన్ఫరెన్స్లో వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడి ఇష్టానుసారంగా మాట్లాడి పచ్చి అబద్ధాలు. అసలు రైతులకి చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోవడం లేదట. వ్యవసాయంలో ధరలు పడిపోతే అసలు ప్రభుత్వం పూర్తిగా పట్టించుకోవడం లేదట. ఈ క్రాఫ్ అనేదే లేదట, ఇన్సూరెన్సే లేదట అని పచ్చి అబద్ధాలు మాట. అయ్యా ప్రబుద్ధ బుద్ధి లేనివాడా, 11,500 కంటే తగ్గితే చంద్రబాబు నాయుడు ఇస్తాడు. ఇప్పుడు 15,000 ఉంటే మేము అంటే 15,000 మార్కెట్లో ధర ఉంటే 11,500 ఇమ్మని చెప్తున్నావు నువ్వు. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఈ రకంగా నువ్వు మాట్లాడుతుంటే పచ్చి అబద్ధాలు ఏం మాట్లాడాలి? మీ హయాంలో రైతుకి ఏం జరిగింది, మా హయాంలో రైతుకి ఏం జరిగింది మాట్లాడితే నేను ఉచిత బీమా అని చెప్తా. పేరు ఉచిత బీమా చాలా అందంగా ఉంటారు. 5 సంవత్సరాలు ఒక పైసా నువ్వు కట్టావా? 5 సంవత్సరాలు ఒక పైసా నువ్వు కట్టలేదని నేనేదో రాజకీయంగా అచ్చెన్నాయుడు మాట్లాడడం కాదు. కేంద్ర ప్రభుత్వమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పటి ప్రభుత్వం, అప్పటి ముఖ్యమంత్రి ఉచిత బీమా అని చెప్పి ఒక పైసా కట్టలేదని వ్యవసాయ శాఖ మంత్రి పార్లమెంట్లో చెప్పాడు.